పార్వతీపురం మన్యం జిల్లా కృష్ణబలి గ్రామానికి చెందిన దర్శకుడు జి చిరంజీవి ఓ ప్రేమకథ చిత్రం తీస్తున్నారు. పార్వతీపురం పరిసర ప్రాంతాల్లో తీస్తున్న ఓ ప్రేమకథ చిత్రం షూటింగ్ చేశారు. ఇక ప్రమోషన్లో భాగంగా బల్జిపేటలో షూటింగ్ చిత్రీకరిస్తున్నామని జబర్దస్త్ సినీ నటుడు అప్పారావు తెలిపారు. చిత్ర పరిశ్రమతో పాటు కూటమి ప్రభుత్వం, పోలీస్ సిబ్బంది చక్కని సహకారాన్ని అందిస్తున్నారని అన్నారు. చక్కని ప్రేమకథతో తెరకెక్కుతున్న చిత్రాన్ని ప్రజలు ఆదరించి మంచి విజయాన్ని అందించాలని డైరెక్టర్ కోరారు.
Love of life.
Screenplay Pictures production, the film O Prema.
Love of life.
పార్వతీపురంలో ఓ ప్రేమ సినిమా కంటిన్యూస్గా షూటింగ్ అవుతుంది. థర్డ్ షెడ్యూల్లో జబర్దస్త్ అప్పారావు గారు మనకు అందరు తెలుసు, చాలా సీనియర్ నటులు, షూటింగ్లో జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అవుతూనే మాకు ఉత్సాహాన్ని నింపారు, చాలా బాగా చేశారు. ప్రతి సింగిల్ టేక్లో చేసి మమ్మల్ని చాలా ఆనందపరిచారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మాకు మీడియా తరఫున, పార్వతీపురం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్కరు మాకు ధన్యవాదాలు, మాకు సహకరిస్తున్నారు. వాళ్ళ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాగే సినిమా రిలీజ్ వరకు సహకరించాలని, సినిమాని మీ సినిమాగా పార్వతీపురం వాస్తవుడిని నేను తీస్తున్నాను కాబట్టి మన సినిమాగా అందరూ భుజం వేసుకొని ముందుకు తీసుకువెళ్ళాలని, మంచి ఆదరణ చూపాలని, సినిమా పేరు మర్చిపోకండి, ఓ ప్రేమ లవ్ ఆఫ్ లైఫ్, తప్పకుండా అందరు చూసి ఆదరించాలని పేరు పేరు ధన్యవాదాలు కోరుతున్నాను. నమస్కారం.
నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్టు. ఓ ప్రేమ లవ్ ఆఫ్ లైఫ్ ఈ ట్యాగ్ లైన్తో ఒక మంచి ప్రేమ కథా చిత్రం చెప్పచ్చు. ఇందులో చిత్ర దర్శకుడు చిరంజీవి గారు, చిత్ర కథానాయకుడు సాయి వర్మ ఫ్రమ్ గుంటూరు, అలాగే మధు ఫ్రమ్ ఒరిస్సా మా హీరోయిన్. అక ఇందులో మరి సీనియర్ నటులు గణేష్ గారు, ఈ ప్రాంత వాస్తవ్యులు, ముఖ్యంగా జయమ్మ పంచాయతీ కానీ, పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చినటువంటి పుష్ప టూ కానీ మరి వర్క్ చేశారు పెద్దలు గణేష్ గారు. అలాగే ఈ చిత్రానికి మరి దర్శకుల వారికి ఎంతో సహాయ సహకారాలు అందించి ఈ చిత్రం మరింత ముందుకు వెళ్ళాలని చాలా చాలా సంతోషంగా ఉంది. ఇందులో ఒక క్యారెక్టరు నిజానికి జబర్దస్త్ అప్పారావు అనగానే ఒక కమేడియన్గా అందరికీ గుర్తొస్తారు, కానీ ఇది అంతర్లీనంగా ఒక విషయం దాగుంటుంది ఈ క్యారెక్టర్లో. చూడ్డానికి తాగుబోతులా కనిపించినప్పుడు కూడా లోపల చాలా బాధ ఉంటుంది. అది ప్రెసిడెంట్ గారికి నాకు మధ్య జరిగే సంఘటనలు చాలా ఉంటాయి. షూటింగ్ చేసినప్పుడు అందరూ కూడా జబర్దస్త్లో నన్ను ఎంత బాగా అభిమానిస్తారు, ఈ సినిమా షూటింగ్లో కూడా అంత బాగా సపోర్ట్ చేశారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.